నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ వీణా మీడియా సమావేశంలో మాట్లాడుతూ వర్షాకాలం వ్యాధులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా గర్భవతులు, పిల్లల పట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలిపినారు. వ్యక్తిగత శుభ్రత, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఇంటి చుట్టూ మురికి నీరు చేరకుండా చూసుకోవాలని, ఇంట్లో నిల్వ ఉన్న నీటిని తీసివేయటం, ఎక్కడ పడితే అక్కడ తినటం చేయకూడదని, మలేరియా, డయేరియా వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాంతులు, విరోచనాలు ఏమైనా జరిగితే ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోనికి రావాలని, సిబ్బంది అందుబాటులో ఉంటారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ వీణా, వేల్పూర్ మెడికల్ ఆఫీసర్. ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి నీళ్ళు నిల్వ ఉండడము, దోమల మూలంగా, ఇవన్నిటి మూలంగా ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇది పరిసరాల పరిశుభ్రత, మన వ్యక్తిగత పరిశుభ్రత, ఇవన్నిటి మీద ఎక్కువ ధ్యాస పెట్టాలి. వర్షం బయట ఫుడ్ కూడా ఎక్కువ ఏమీ తీసుకోవద్దు. పిల్లలు ఇంట్లో కానీ బయట కానీ తినకముందు బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత చేతులు కడుక్కోవడము, ఇవన్నీ పాటించాలి. ఇంటి చుట్టుపక్కల నీటి నిల్వ ఉన్న, ఇంట్లో ఎక్కడన్నా చెట్ల కుండీలలో నీళ్ళు ఉన్నా, పైన ఎక్కడన్నా వాటర్ స్టోర్ అయి ఉంటే అవన్నీ వారం వారం క్లీన్ చేయించుకుంటూ ఉండాలి. మీరు చేసుకోవాలి. ఫ్రైడే డ్రై డే ప్రోగ్రామ్ని కూడా మన ఆశా వర్కర్లు ప్రతి ఊరికి వచ్చి చెప్తూ ఉన్నారు. ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే మనకి దోమలతోటే మెయిన్ ప్రాబ్లం ఉంది. ఆ దోమలను నివారణ చేసుకుంటే మనకు ఇంకా బెటర్గా ఉంటుంది. అండ్ ఫుడ్ అది చేసుకుంటే కూడా వాంతులు, విరోచనాలు ఇట్లాంటి ప్రాబ్లమ్స్, జ్వరాలు అవి రాకుండా ఉంటాయి. అందరూ తగిన శ్రద్ధ తీసుకోగలరు. ఏదన్నా ప్రాబ్లం ఉంటే పిహెచ్సి వేల్పూర్లో డాక్టర్స్ అవైలబుల్ ఉంటాము, ఇక్కడికి రాగలరు. Thank you.